హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel మా ఇంటి కబుర్లు. ఈరోజు వీడియో వచ్చేసి అయితే కనుక ఈరోజు మేము అమ్మవారి పూజకైతే వెళ్ళామండి. వారాహి అమ్మ. ఈ టెంపుల్ వచ్చేసి మా ఇంటికి చాలా దగ్గరలో ఉన్న ఊర్లో అయితే ఉంది. ఆ ఊరి పేరు వచ్చేసి మల్లెపూడి. మల్లెపూడిలో అయితే ఉంది. ఈ అమ్మవారు సైడ్ ఒక చిన్న విగ్రహం ఉందండి. ఆవిడైతే కాలువలో ఒక ఆయనకి దొరికారంట. ఆ అమ్మవారి విగ్రహాన్ని కూడా చాలా డీటెయిల్గా కనిపిస్తున్నాయండి. రూపురేఖలు చాలా అందంగా ఉంది. ప్రతి శుక్రవారం అయితే అమ్మవారికి ఆ గుడి దగ్గర అయితే పూజ చేస్తారంటండి. అలాగే పంచమి రోజు, ప్రతి నెలలో పంచమి రోజు అయితే అమ్మవారికి అభిషేకం చేస్తారంట. అమ్మవారు చూడడానికి ఎంత ముద్దుగా ఉన్నారో చూడండి, గ్లాసీ లుక్తో చాలా బాగున్నారు. మేము సాయంత్రం అయితే వెళ్ళి పూజ అయితే చేయించుకున్నాం శుక్రవారం సాయంత్రం. అలాగే నేను అమ్మవారి దగ్గరికి వెళ్ళాలి అని అనుకున్నప్పుడే అనుకున్నాను అమ్మవారికి చీర పెట్టాలి అని చెప్పి. సో అందుకని ఆ రోజైతే అమ్మవారికి చీర పెట్టాను. ఇక్కడ మొక్కులు మొక్కుకున్న వాళ్ళు కూడా మళ్ళీ నెక్స్ట్ 3 నెలల్లోనే తిరిగి వస్తున్నారంటండి, మా మొక్కు తీరిపోయింది అని చెప్పేసి. సో అందుకని నేను కూడా అయితే ఒక మొక్కు మొక్కుకున్నాను. చాలా బలమైన కోరిక కోరుకున్నాను, ఏమవుతుందో చూడాలి. ఇక్కడ తెలియని వాళ్ళకి కూడా చాలా బాగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే మీరు ఏం పట్టుకెళ్ళకపోయినా అక్కడైతే పూజకి వాళ్ళు అయితే ప్రొవైడ్ చేస్తున్నారు. కానీ ఫస్ట్ గుళ్ళోకి ఎలా వెళ్ళేటప్పుడు మాత్రం నాకు నచ్చింది ఏంటంటే కనుక అందరూ ఖచ్చితంగా కాళ్ళకు పసుపు అయితే రాసుకోవాలి. కాళ్ళకు పసుపు రాసుకున్న తర్వాతే గుడికి రమ్మని అయితే చెప్తున్నారు. గుడి లోపలికి అక్కడ పసుపు కూడా బయట పెడుతున్నారు. మా రూహి అయితే పూజ అయిపోయే టైంకి అయితే గుడికి వచ్చింది, కానీ అప్పటికే నిద్రపోయింది. అలాగే మీరు ఏమైనా గోల్డ్ ఏమైనా ఇచ్చినా అక్కడ పూజ చేసి మళ్ళీ మనకి వాపస్ ఇస్తున్నారు. అసలు నాకైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. వాళ్ళందరూ ఎక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి అని కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నాకు ఆ గుడికి వెళ్ళడం అయితే కనుక చాలా బాగా నచ్చింది. అలాగే ఆ గుడి దగ్గర ఆ ఊర్లోనే ఎవ్రీడే నైట్ టైం అయితే కనుక మరి వాళ్ళని ఏమంటారో నాకు తెలియదు, నేనైతే ఫస్ట్ టైం చూసానండి. సంథింగ్ నెమలికలతో ఒక కట్టలాగా ఉంది, అది తీసుకుని వచ్చి అయితే కనుక అమ్మవారికి భజనలాగా అయితే చేస్తున్నారు. ఒక 7 మెంబర్స్ అలా అయితే వచ్చారు. కొంతమంది డప్పులు తీసుకుని కర్ర తీసుకుని అలా వచ్చి అమ్మవారికి ఏదో పూజ చేసి అయితే వెళ్తున్నారు. ఇది నేనైతే అక్కడ ఫస్ట్ టైం చూడడం. ఈ గుడి అయితే కనుక మన పశ్చిమ గోదావరి జిల్లాలో మల్లెపూడి అనే గ్రామంలో అయితే ఉందండి. నేను ఇక్కడ వీడియోలో చూపిస్తున్నాను. మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కనుక అక్కడ మొబైల్ నెంబర్ కూడా ఉంది, వాళ్ళకి ఫోన్ చేసి అయితే కనుక్కోండి. అలాగే తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నానండి, కొంతమంది గోత్రనామాలు రాయించుకుంటారు, అవి కూడా రాస్తున్నారు. ఇయర్కి కూడా రాస్తున్నారు, అలా అయినా రాయించుకోవచ్చు. అలాగే చాలామంది వీడియో చూసి వెళ్ళిపోతున్నారండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీకు నా వీడియో నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.